Hi, hello, welcome to my channel Spice and Smiles. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం చికెన్ షవర్మా అండి ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. దాని ప్రిపరేషన్ ఒకసారి చూసేద్దాము. నేను ముందుగా చికెన్ని మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నానండి. చికెన్లో గార్లిక్, హాఫ్ స్పూను ఒరిగానో, అలానే red chilli powder, salt, lemon juice, కొద్దిగా కర్డ్, హాఫ్ స్పూన్ కర్డ్ వేసేసి మిక్స్ చేసి ఒక 2 అవర్స్ ముందు మిక్స్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అది బాగా మ్యాగ్నేట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి ఇలాగ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. దీనికోసము ముందు ఇది చికెన్ తర్వాత కొద్దిగా మైనీస్కి మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. మైనీస్లో ఈ మసాలా అంతా మిక్స్ చేయాలి. దానికోసము కొద్దిగా పసుపు, ఆయిలు ఇవన్నీ కొద్దిగా ప్యాన్లో హీట్ అయిన తర్వాత కొద్దిగా గరం మసాలా, ఆమ్చూర్ పౌడరు, అలానే ధనియా పౌడరు, జీరా పౌడరు ఇవన్నీ మిక్స్ చేసేసి కొద్దిగా లైట్గా రోస్ట్ చేసేసి ఈ మీ మిశ్రమాన్ని అంతటిని మైనీస్లో కలిపేసేసేయండి. ఇది బాగా టేస్ట్ వస్తుంది. ఇది మిక్స్ చేయడం వల్ల మన మైనీస్కి బాగా ఈ షవర్మాకి మంచి టేస్ట్ వచ్చేది దీనివల్లే. ఈ మిక్చర్ని ఇలా తీసుకొని పక్కన పెట్టేసేయండి. సో చికెన్ దానికి మనకి మైనీస్ కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత మనం సాలడ్ ప్రిపేర్ చేసుకోవాలి. సాలడ్ కోసం ఒక మీడియం సైజ్ ఆనియను, కొద్దిగా క్యారెట్ తురిమి తీసుకుంటున్నాను. అలానే క్యాప్సికమ్ కూడా లైట్గా తురిమేసేసి తీసుకుంటున్నాను. సో దీని అన్నింటినీ ఈ మొత్తాన్ని ఒక బౌల్లో తీసుకొని కొద్దిగా సాల్టు, అలానే ఒక 1 స్పూను వెనిగర్ వేసి మిక్స్ చేసి పక్కన పెట్టండి. సో ఇది పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు మనం చికెన్ని రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, దాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా తీసుకున్న దాన్ని కొద్దిగా మనం ఫ్రై చేసుకుందామండి. ఈ చికెన్ని అలానే ఆనియన్ని మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్నాం కదా మైనీస్, దాన్ని వేసేసి కొద్దిగా ప్యాన్లో వేసేసి ఒక లైట్గా ఒక 1 మినిట్ రోస్ట్ చేయండి. మిక్స్ చేయండి ప్యాన్లో వేసి. సో దాని అందరినీ తీసుకొని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టేయండి. ఇక మనం దానికోసం నేను ఇక్కడ ఒక ఆటా పిండితోనే చేస్తున్నానండి, చపాతీ పిండితోనే. చపాతీలాగా చేసేసి ఇలాగ బాగా మెత్తగా కాల్చాలండి. ఇలా చపాతీలు చేయడం ప్రిపేర్ అయిన తర్వాత చూడండి, చపాతీ ఇలా పొంగితే బాగా మెత్తగా ఉంటాయి.
సో ఈ చపాతీలు ప్రిపరేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఇక మనం షవార్మా ప్రిపేర్ చేసేద్దామండి, అన్నీ ప్రిపేర్ చేసుకున్న వాటితో. సో ఈ చపాతీ మీద ఒక హాఫ్ స్పూన్ కర్డు, అలానే హాఫ్ స్పూన్ మైనీసు ఇదన్నీ స్ప్రెడ్ చేస్తున్నాను. స్ప్రెడ్ చేసి ఇప్పుడు ఫస్ట్ సలాడ్ తీసుకుంటున్నాను. ఆ తర్వాత చికెన్ ఉంది కదండి, మైనీస్ మిక్స్ చేసింది, దాన్ని కూడా ప్రిపేర్ చేసేసి ఇంకా రోల్ చేసి పక్కన పెట్టేయడమే. ఈ విధంగా చికెన్ షవర్మా రెడీ అవుతుందండి. ఇది పిల్లలు బాగా ఇష్టంగా తింటారు, బాగా హెల్తీ కూడా, బాగా బలం కూడా పిల్లలకి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇది ఒకటి ఇస్తే సరిపోతుందండి. బాగా ఆకలితో వస్తారు కదా, బాగా కడుపు నిండా తింటారు. చాలా ఈజీగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేసిన తర్వాత ఎలా ఉందో తప్పకుండా నాతో షేర్ చేయండి. ఉంటాను, బాయ్.